మీరు లేదా మీ కుటుంబ సభ్యులు హార్ట్ హెల్త్ గురించి ఆందోళన పడుతున్నారా? హార్ట్ ఎటాక్ రిస్క్ను తగ్గించుకోవడానికి ఏం చేయాలి అని ఆలోచిస్తున్నారా? ఈరోజు మనం హార్ట్ ఎటాక్ రాకుండా సహాయపడే బ్లడ్ థిన్నర్స్ గురించి తెలుసుకుందాం. ఇవి ఎందుకు వాడతారు, వీటి వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, సహజమైన ఆహారాలు ఏవి, పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను Sivakumari, clinical nutritionist. Welcome to Siva diet. Blood thinners అంటే ఏమిటో తెలుసుకుందాం. మన రక్తం కొంతమందిలో చాలా చిక్కగా ఉంటుంది. దీనివలన రక్తం గడ్డకట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. క్లాటు గుండె లేదా మెదడు రక్తవాహికను మూసేస్తే అది హార్ట్ ఎటాక్ లేదా స్ట్రోక్కు దారితీస్తుంది. బ్లడ్ థిన్నర్స్ అనేవి రక్తాన్ని పలుచగా చేసి సులువుగా ప్రవహించేలా చేసే మందులు లేదా కొన్ని ఆహార పదార్థాలు. ఇవి రక్తం గడ్డకట్టకుండా నిరోధిస్తాయి. ఎందుకు బ్లడ్ థిన్నర్స్ వాడాలి? బ్లడ్ థిన్నర్స్ ముఖ్యంగా గుండె సమస్యలు ఉన్నవారు, హార్ట్ బ్లాక్, స్టెంట్, బైపాస్ అయిన వారు వీటిని వాడాల్సి ఉంటుంది. షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్ ఉన్నవారు వీటిని తీసుకోవాలి. మునుపు హార్ట్ ఎటాక్ వచ్చిన వారు కూడా వీటిని తీసుకోవాల్సి ఉంటుంది. స్ట్రోక్ రిస్క్ ఉన్నవారు కూడా వీటిని తీసుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి వాళ్లకు డాక్టర్ ఈ మందులను సూచిస్తారు. ఎందుకంటే ఇవి హార్ట్ ఎటాక్ వచ్చే ప్రమాదాన్ని 50% వరకు తగ్గించగలవు. బ్లడ్ థిన్నర్స్ తీసుకోవడం వల్ల కలిగే లాభాలేంటో ఇప్పుడు చూద్దాం. రక్తం సాఫీగా ప్రవహిస్తుంది, గడ్డలు కట్టకుండా చూస్తుంది, హార్ట్ ఎటాక్, స్ట్రోక్ వచ్చే అవకాశం తగ్గుతుంది. స్టెంట్ వేసుకున్న తర్వాత మళ్ళీ బ్లాక్ అవ్వకుండా నిరోధిస్తాయి. హార్ట్కు బరువు తగ్గుతుంది, రక్త ప్రవాహం మెరుగుపడుతుంది. సహజ బ్లడ్ థిన్నర్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. డాక్టర్ ఇచ్చే మందులతో పాటు కొన్ని ఆహారాలు కూడా సహజంగా రక్తాన్ని పలుచగా చేస్తాయి. అవి ఏంటంటే వెల్లుల్లి. రోజు 1-2 వెల్లుల్లి రెబ్బలు తీసుకుంటే రక్తం పలచబడుతుంది. అల్లం రక్త ప్రవాహం మెరుగుపరుస్తుంది. పసుపు, దీనిలో ఉన్న కర్కుమిన్ వల్ల బ్లడ్ తక్కువగా గడ్డకడుతుంది. చేప నూనె హార్ట్ హెల్త్కి చాలా మంచిది. గ్రీన్ టీ రక్తంలో ఫ్యాట్ లెవెల్స్ను తగ్గిస్తుంది. డ్రై ఫ్రూట్స్, బాదం, వాల్నట్స్ రక్తనాళాలను శుభ్రంగా ఉంచుతాయి. టమోటా బెర్రీస్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. బ్లడ్ థిన్నర్స్ వాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలను తప్పనిసరిగా పాటించాలి. అవి ఏంటంటే, ఎప్పుడు డాక్టర్ సలహా తీసుకోకుండా మందులు వాడకండి. ఎక్కువ మోతాదులో తీసుకుంటే గాయాలైనప్పుడు ఎక్కువ రక్తం కారడం జరుగుతుంది. ఏదైనా ఆపరేషన్ లేదా దంత చికిత్సకు ముందు డాక్టర్కి ఈ మందులు వాడుతున్నట్లు చెప్పాలి. సహజ ఆహారాలు కూడా అధికంగా తీసుకుంటే రక్తస్రావం అయ్యే ప్రమాదం ఉంటుంది. హార్ట్ ఎటాక్ రాకుండా ఉండాలంటే ఈ చిట్కాలను తప్పనిసరిగా పాటించండి. రోజు కనీసం 30 నిమిషాలు నడవండి లేదా వ్యాయామం చేయండి. కొలెస్ట్రాల్, బీపీ, షుగర్ను కంట్రోల్లో ఉంచండి. ఎక్కువగా జంక్ ఫుడ్స్ని తినకండి. స్ట్రెస్ను తగ్గించండి. పుష్కలంగా నిద్రపోండి. హార్ట్ ఎటాక్ రాకుండా ఉండటానికి బ్లడ్ థిన్నర్స్ చాలా ఉపయోగకరమైనవి. సహజ ఆహారాలను చేర్చుకోండి. మంచి జీవనశైలిని పాటించండి. హార్ట్ హెల్త్ని కాపాడుకోండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. SIVA DIET ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.